తెనాలిలో గల 22 ఆంధ్ర బెటాలియన్ ఎన్‌సీసీ వార్షిక వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్‌సీసీ క్యాడెట్లు ఈ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. స్కూలు, కాలేజీలోని ఎన్‌సీసీ విద్యార్థులకు లైఫ్ స్కిల్స్, సామాజిక బాధ్యత, సివిక్ సెన్స్ వంటి అంశాలను నేర్పించడమే ఎన్‌సీసీ వేడుకల ఉద్దేశమని 22వ ఆంధ్ర బెటాలియన్ ఎన్‌సీసీ ఏవో లెఫ్టినెంట్ కల్నల్ జె మహేష్ అన్నారు. బెటాలియన్ ఆధ్వర్యంలో ఎన్‌సీసీ వేడుకలను ఆదివారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పతాకావిష్కరణ తరువాత ఎన్‌సీసీ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా కల్నల్ మహేష్ మాట్లాడుతూ విద్యార్థుల్లో మనోవికాసాన్ని పెంపొందించి సామాజిక స్పృహను కల్పించడంలో ఈ వేడుకలు ఉపకరిస్తాయని చెప్పారు. కార్యక్రమంలో సుబేదార్ మేజర్ గురుదీప్ కుమార్, పిఐ సిబ్బంది, ఎన్‌సీసీ క్యాడెట్లు పాల్గొన్నారు.
మనము 22 ఆంధ్రా బెటాలియన్ ఎన్‌సీసీ tenali పరిధిలో 77th NCC day celebrations జరుపుకుంటున్నాము. ఈ సెలబ్రేషన్స్ యాక్చువల్గా not just in the office but entire battalion పరిధిలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లోనూ వివిధ కార్యక్రమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్య ఉద్దేశ్యం ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవటంలో ఉద్దేశ్యం ఏంటంటే school students, institutions, college students వీళ్ళందరిలో లైఫ్కి సంబంధించిన skills, social responsibility, civic responsibility, civic sense వీటిని పెంపొందించే విధంగా మేము చేపట్టే వివిధ కార్యక్రమాలని వెలుగులోకి తీసుకురావడం, దాని ద్వారా విద్యార్థుల మనోవికాసాన్ని, సమాజంలో ఒక సామాజిక స్పృహని పెంపొందించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఈ ఎన్‌సీసీ అన్నది ఇనిషియల్గా ఆర్మీకి ఒక రిజర్వ్గా స్టార్ట్ చేసినప్పటికీ over a period of time ఇది అనేక మార్పులు చెంది ఈరోజు విద్యార్థుల్ని ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దటానికి ఎన్నో రకాలుగాను ఉపయోగపడుతోంది. ఈ ఎన్‌సీసీ శిక్షణలో భాగంగా మేము విద్యార్థులకి అనేక రకమైన లైఫ్ స్కిల్స్, సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించిన స్కిల్స్ ఇవన్నీ నేర్పుతున్నాము. వీటి ద్వారా వాళ్ళు బెనిఫిట్ పొంది వాళ్ళు సమాజానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారని ఆశిస్తున్నాను.